Tollywood star hero, global star, mega power star Ram Charan నటిస్తున్న లేటెస్ట్ మూవీ game changer మరో వారంలో థియేటర్లో సందడి చేయనుంది. దర్శకుడు శంకర్ తెరకెక్కించిన ఈ ప్రెస్టీజియస్ పొలిటికల్ యాక్షన్ డ్రామా మూవీతో Ram Charan Indian box office దగ్గర రికార్డులు క్రియేట్ చేయడం ఖాయమని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్, ట్రైలర్, సాంగ్స్ ప్రేక్షకులు ఈ సినిమాపై అంచనాలు నెక్స్ట్ లెవెల్లో క్రియేట్ చేశాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమాకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బెనిఫిట్ షో టికెట్ రేట్ల పెంపుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన బెనిఫిట్ షో జనవరి పదిన అర్ధరాత్రి ఒంటి గంటలకు ప్రదర్శించేందుకు ఆంధ్రప్రదేశ్ సర్కారు అనుమతి ఇచ్చింది. ఇక బెనిఫిట్ షో టికెట్ రేటు ఆరు వందలుగా ఫిక్స్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు తెలంగాణ టికెట్ రేట్ల విషయంపై ఇప్పటికీ సందిగ్ధత కొనసాగుతున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ గేమ్ చేంజర్ సినిమాకి సీఎం రేవంత్ రెడ్డి గారు బిగ్ న్యూస్ తీసుకొచ్చారట. రామ్ చరణ్ కోసం సంచలన నిర్ణయం ప్రకటించబోతున్నారట రేవంత్ రెడ్డి గారు. అయితే టికెట్ రేట్ల పెంపుపై ఇప్పటికీ ఒక ప్రకటన వెలువడలేదు. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ఆ ప్రకటన ఏంటని అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపు mega power star Ram Charan dual role చేస్తున్న ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. ఎస్జే సూర్య, అంజలి, శ్రీకాంత్, సునీల్ తదితరులు ఇతర ముఖ్య పాత్రల్లో నటిస్తున్న ఈ సినిమాకు తమన్ సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రాన్ని దిల్ రాజు, శిరీష్ భారీ బడ్జెట్తో ప్రొడ్యూస్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.